Hello friends, welcome to my channel Raji Kalyan 9488. కొర్రల జావ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది మనం కొర్రలు కానీ ఏ మిల్లెట్స్ అయినా సరే మనం ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత మార్నింగ్, మీరు ఒకవేళ నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకోండి. ఆఫ్టర్నూన్ చేసుకోవాలన్నా మీరు నైటే నానబెట్టేసుకోండి. ఓవర్ నైట్ నానాల్సింది. నానితేనే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా కొర్రల్లో ఉన్న మనకి మిల్లెట్స్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకి వస్తాయి. ఓవర్ నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ ఒక చిన్న గ్లాస్ కొర్రలు తీసుకున్నాను నేను. దానికి 10 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని పొయ్యి మీద ఒక 15 మినిట్స్ పెట్టేసుకోండి. దీంట్లోనే సాల్ట్ వేసేసుకోండి. ఇవి మనం బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు, లంచ్కైనా తీసుకోవచ్చు. డిన్నర్ అయితే మాత్రం మీరు 5 కల్లా తీసేసుకుంటే తీసుకోవాలి. మిల్లెట్స్ ఎప్పుడైనా నైట్ తీసుకుంటే మనకి అంత డైజెస్టివ్ సిస్టమ్కి ప్రాబ్లం వస్తుంది. కొర్రలు అయితే మనకి హెల్త్కి చాలా మంచిది. ఇవి మనం కొర్రలు తినడం వల్ల ఆకలి కూడా తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Please like, subscribe.